మెదక్ జిల్లా చిన్న శంకరంపేట్ మండల కేంద్రంలోని గవ్వలపల్లిలో శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా వేద పండితులచే నిర్వహించడం, అన్నదాన కార్యక్రమం దాతలు తోట సత్యనారాయణ, తోట కవిత ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మంగ యాదవరావు, జెడ్పీటీసీ మాధవిరాజు, ఉప సర్పంచ్ రామరెడ్డి, నరసింహారెడ్డి, బాబురావు, దొర ఏకే హర్షవర్ధన్ రావు, శేఖర్ రెడ్డి, నవీన్ రెడ్డి, సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, పట్లూరి సత్తయ్య, పట్లూరి సంజీవులు, పొట్లూరి సుధాకర్, గంగ నరేందర్, తోట గణేష్, బాలకిషన్ గౌడ్, తోట కిష్టయ్య, తోట శంకరయ్య, దూడ నారాయణ, తోట మధు, తోట అనిరుద్, తోట గణేష్, సాయి కిరణ్, తోట లింగమూర్తి, వరహాలు, కోర కొమురయ్య, దూడసిద్దిరాములు, సిరిమల్ల నరేష్, అంగిల మహేష్ రెడ్డి, శ్రీనివాస్, వి సతీష్, లింగాపురం ప్రభాకర్, లచ్చిగల దేవయ్య, గచ్చిగల శేఖర్, ఎడ్ల సత్తయ్య, బగుడం నారాయణ, బగుడ కిషన్ గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం కళ్యాణ మహోత్సవ గ్రామస్తులు అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించారు.
గవ్వలపల్లి గ్రామ ప్రజలందరికీ భక్త భక్త బృందం తరపున, ఈ ఉత్సవ కమిటీ తరపున మొదలు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ రోజు ఎన్ని పనులున్నా గానీ కుటుంబం చిన్న పెద్ద అందరు కలిసి దేవస్థానం దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు భక్త కమిటీ నుంచి మొదలు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా మంచి అంగరంగ వైభవం మాతో అంటే ఇక్కడ ఉన్న వనరులు ఉన్నంత వరకు బాగానే చేసినాం. ఇంకా కూడా మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు ఇంకా బాగా చేయాలని, ఇంకా ఏదైనా ఫండింగ్ కూడా ఇంకొంచెం పెరిగితే ఇంకేదైనా ధైర్యంతో చేస్తుందని ఆశతోటి ఉన్నాం. ఈ రోజు రెండు జంటలు కళ్యాణం మీద కూర్చున్నారు. అలాగే తోట తోట సత్యనారాయణ శెట్పల్లి సంగారెడ్డి వారి తరఫున అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఆయన మోసారు. దాదాపు ఈ ఉన్న భక్తులందరికీ మంచి భోజనం ఏర్పాటు చేసినందుకు ఆయన కూడా ఈ భక్త కమిటీ తరఫున ఆయన కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మాలకమ్మ నరసింహుడు కూడా తనతో సహాయం తన చేతనైనంత పదిహేను వందలు పదహారు వందల రూపాయలు ఇచ్చి ఈ కార్యక్రమానికి ఉపయోగపడ్డాడు. అలాగే మళ్ళీ సంవత్సరం కూడా ఇంకా ఆ గుడి కాడ ఈ గుడి కాడ అని కాకుండా మంచి మంచి అన్న సంతర్పణ చేసుకుని మంచి ఇంకా బాగా చేద్దామనే కోరికతో అయితే ఉన్నాం. సహకరించిన అందరు భక్తులకు మా ధన్యవాదాలు.
మరి ఎప్పుడు ఆనవాయితీగా మా గ్రామంలో శ్రీరామనవమి మరుసటి రోజు మరి శివ కళ్యాణం జరుగుతుంది. మరి ఏ ఎప్పుడైనా సరే మరి అంగరంగ వైభవంగా శివ కళ్యాణం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి మా గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా మరి భక్తి శ్రద్ధలతో పాల్గొని వాళ్ళకు అనుగుణంగా వాళ్ళకు తోచిన పూర్తిగా కట్నాలు కూడా ఓడిబియ్యం కూడా మరి శివపార్వ శివపార్వతులకు చెల్లిస్తారు. మరి మరి మేము ఒక మూడేళ్ల కింద మరి గుడి కూడా నిర్మించడం జరిగింది. మరి వచ్చే సంవత్సరం కూడా ఇంకా అంగరంగ వైభవంగా ఆ స్వామి వారు జరుపుకోవాలని, గ్రామ ప్రజలు కూడా సుభిక్షంగా ఉండాలని మరి ఆ కాశీ విశ్వనాథుని, వేములవాడ రాజన్నను, శ్రీశైలం మల్లికార్జున స్వామి, మరి స్వామి వాళ్ళు అందరూ స్వాములు కూడా స్వామి మీ మీ దేవాలయం ఇక్కడ నిర్మాణం మరి ఇరవై రెండు వందల క్రితం నాటి దేవాలయం అని మా గ్రామ పెద్దలు చెప్తుంటారు. మీ ఆశీర్వాదం మా గ్రామం పైన ఉండి పాడి పంట, పిల్లలు, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మరొకసారి వేడుకుంటూ వేడుకుంటూ ఓం నమః శివాయ.